Tollywood star hero Pawan Kalyan గారి సినిమా ఒకటి వస్తుందంటే అభిమానులకి పండుగనే చెప్పాలి. థియేటర్లలో అభిమానులు తమ హీరో సినిమా చూస్తూ చేసే హంగామా అంతా ఇంతా కాదు. ఇక పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు చిత్రంతో బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందని అందరూ ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ సినిమా కోసం ఓవర్సీస్ ఆడియన్స్ కూడా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. hari hara veeramallu చిత్రాన్ని హిస్టారికల్ ఎపిక్ చిత్రంగా దర్శకుడు జ్యోతికృష్ణ డైరెక్ట్ చేస్తున్నారు. దీంతో ఈ సినిమా ఎలాంటి వండర్స్ క్రియేట్ చేయబోతుందని అందరూ ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న విషయం విదితమే. ఈ క్రమంలో ఈ చిత్రానికి అమెరికాలో బాక్సాఫీస్ దగ్గర ఇప్పటికే టికెట్ బుకింగ్స్ మొదలైపోయాయి. కాగా ఈ చిత్రం ప్రీమియర్స్ కోసం ఇప్పటికే పదివేలకు పైగా టికెట్ బుకింగ్స్ జరిగినట్లు మేకర్స్ తెలిపారు. రిలీజ్కి ఇంకా కొన్ని రోజులు ఉండగానే ఈ చిత్రం అమెరికాలో విధ్వంసం సృష్టించడం మొదలుపెట్టిందని అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో టాలీవుడ్లో ఇదే ఫస్ట్ టైం అని అమెరికాలో హరిహర వీరమల్లు సినిమా జాతర కొనసాగుతుండడం అభిమానులు ఆసక్తికరంగా ఎదురుచూస్తూ ఉన్నారు. మరోవైపు నిధి అగర్వాల్ హీరోయిన్గా బాబీ డియోల్ విలన్ పాత్రలో నటిస్తున్న ఈ హరిహర వీరమల్లు సినిమాకి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమాకు ఏఎం రత్నం అత్యంత భారీ బడ్జెట్ ప్రొడ్యూస్ చేస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమా అయిపోయిన వెంటనే ఓజీ సినిమాతో బిజీ కానున్నారు Tollywood star hero Pawan Kalyan గారు. ఈ సినిమాను కూడా ఏడాది సెప్టెంబర్లో రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు.